మహిషాసుర మర్దిని అందరి దేవతల్ని ఆహ్వానించి ఫస్ట్ సంకల్పం చెప్పి, సంకల్పం చెప్పిన తర్వాత కూడా గోవులు సంరక్షించబడాలి అన్నీ మంచిగా చెప్పి తర్వాత వినాయకుడి పూజ చూడండి.
మహోత్సవ శుభ సమయే దశమ దివసే ప్రాతకాల శ్రీ మహిషాసుర మర్దిని దేవత ఆవాహన ఆరాధన అర్చన కుంకుమ పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరి సమాప్తి అర్థం మహా గణపతి పూజాం కరిష్యే. చక్కగా అమ్మవారికి నమస్కారం చేసుకొని మనకుండేటువంటి సమస్త శత్రుబాధను, రుణబాధను, రోగబాధను అన్నిటినీ ఆ అమ్మవారు తొలగించాలని, మనం చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ దినదిన అభివృద్ధి చెందాలని, మన గృహంలో ఎల్లప్పుడూ కూడా చక్కటి ఆయుష్, చక్కటి ఆరోగ్యాన్ని ఆ అమ్మవారు ప్రసాదించాలని, అలాగే చక్కటి ఆహార ధాన్యాన్ని కూడా ఆ అమ్మవారు ప్రసాదించాలని, చక్కటి దీర్ఘ సుమంగళీ భవ యోగ్యతను, సుమంగళి యోగ్యతను, సౌభాగ్యవతి యోగ్యతను ఆ అమ్మవారు ప్రసాదించాలని, అనేక విధముల ఉండేటువంటి చీడపీడ నివారణ, జ్వరదోష నివారణ అన్నీ కూడా తొలగిపోవాలని, అకాలంగా వచ్చేటువంటి ప్రయాణ ప్రమాదాలు కూడా నివృత్తి జరగాలని, మన వాక్కు ద్వారా వచ్చేటువంటి ఆ యొక్క కలహాలన్నీ కూడా తొలగిపోవాలని చక్కగా మనస్ఫూర్తిగా ఇంకా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా అమ్మవారికి విన్నవించుకొని నమస్కారం చేయండి. సూర్యాదీనాం నవానాం గ్రహ అక్షతలు నీళ్ళు వదిలిపెట్టండి. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి దీర్ఘమాయు. మంగళం సుముఖో దేవ, మంగళం చాకువాహన, మంగళం విఘ్నరాజాయ, మంగళం స్కందపూర్వజ. ఆనందకర్పూర దివ్య నీరాజనం సందర్శయామి, నమస్కరోమి. బోల్ గజానన మహారాజ్ కీ, విఘ్నేశ్వర భగవాదర పాహి మాం, రక్ష మాం, పాహి మాం. స్వామివారి పైన అక్షతలు సమర్పించండి. వేదోక్త సువర్ణ దివ్య మహామంత్ర పుష్పరహిత ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కార అక్షత కుసుమాంజలియం సమర్పయామి. అక్షతలు నీళ్లు వదిలిపెట్టండి.